temples అలా వెళ్తూ ఉంటాం కదా, సో అక్కడ మాకు మా బూత్ బొమ్మలు లాంటివి అలా కనిపిస్తూ ఉంటాయి వేలు. సో అలాంటప్పుడు అసలు మనం వాటిని ఎలా చూడొచ్చు?
అవును, ఏం లేదు నాన్న, పూర్వం వందల సంవత్సరాల క్రితం కదా అవన్నీ గీసింది. ఇవాళ కనుక మీరు ల్యాప్టాప్ ఏది ఓపెన్ చేసుకున్నా మీకు ఏ బొమ్మలు కావాలంటే ఆ బొమ్మలు, ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్, ఏ సబ్జెక్ట్ కావాలంటే ఆ సబ్జెక్ట్ కనిపిస్తుంది. పూర్వం వేల సంవత్సరాల క్రితము సృష్టి ఆరంభంలో, సృష్టి ఆరంభం తర్వాత సృష్టి జరగాలి అని అంటే how to కంటే స్త్రీ పురుషులు ఎలా కలవాలనేది తెలియదు. తెలియకపోయేసరికి దానిని ఏం చేశారంటే పూర్వీకులు మనకి ఈ శబ్దాలను ఎలాగైతే మన నుంచి విశ్వానికి కనెక్షన్ కలపడానికి కొన్ని శబ్దాలను ఎలాగైతే రీసెర్చ్ చేసి కనుక్కున్నారో, అలాగే భార్యాభర్తలు కలవడానికి కూడా వాళ్ళు కొన్ని ప్రయోగాలు చేసి బొమ్మల్లాగా వేసి చూపించారు. ఆ బొమ్మలు వేయడము ఎలాగా అంటే బూతు బొమ్మలే. మరి మన దృష్టిలో ఇప్పుడు అవి బూతు బొమ్మలు. ఆ రోజు how to do sex, స్త్రీ పురుషుల సంగమం జరిగితే పిల్లలు ఎలా పుట్టాలో తెలియదు. బొమ్మలను గీసి ఆ బొమ్మల ద్వారా విశ్వరహస్యాలన్నీ ఒక్కొక్కటి చెబుతూ వచ్చారు. ఆ విశ్వరహస్యాలు చెబుతూ ఉన్న దాంట్లో ఈ బూతు బొమ్మలు ఒకటి.